హలో అండి, అందరికీ నమస్కారం. సో మీరు ఆల్రెడీ థంబ్‌నెయిల్ అయితే చూశారు. ఈరోజు వీడియోలో నేను మీకు ఏం చెప్పాలనుకుంటున్నానంటే, చాలామంది యువత ఈ మధ్య బాగా ఎంజాయ్మెంట్కి లోనైపోయారనమాట. సో వాళ్ళందరూ చాలామంది ఏమనుకుంటారంటే, మనము ఎవరితోనైనా సెక్స్ చేస్తే మనకి ఏమైనా Diseases వస్తాయి, లేకపోతే రావు అని భ్రమలో ఉంటారండి. వాళ్ళ కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోలో నేను మీకు ఏవైతే డిఫరెంట్ బ్యాక్టీరియాలు కానీ వైరస్లు కానీ through oral sex or kissing ద్వారా ట్రాన్స్మిట్ అయ్యే Diseases నేను మీకు వన్ బై వన్ చెప్తాను. వాటన్నిటికీ ఎలా మనం ప్రివెంట్ చేసుకోవాలి, వాటిని ఎలా అవాయిడ్ చేయాలి అనేది కూడా నేను ఎండింగ్లో చెప్తాను. వీడియోని అయితే అసలు స్కిప్ చేయకండి. సో ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ వైరల్ Diseases చెప్తానండి. వైరల్ డిసీజ్ అంటే ఎక్కువగా ఇవి ట్రాన్స్మిట్ అవుతుంటాయి అన్నమాట. ఈ వైరల్ డిసీజెస్లో హెర్పెస్ అనే ఫ్యామిలీకి చెందిన హెర్పెస్ సింప్లెక్స్ వైరస్ 1 and 2 ఈ రెండు ఎక్కువగా ట్రాన్స్మిట్ అవుతుంటాయి అన్నమాట. ఈ హెర్పెస్ సింప్లెక్స్ వైరస్ అనేది త్రూ మనము డైరెక్ట్ సెక్స్ చేసినా కానీ, జెనిటల్ సెక్స్ లేదా ఓరల్ సెక్స్ చేసినా కానీ, లేదా నార్మల్ Kissing చేసినా కూడా ట్రాన్స్మిట్ అవుతుంది. ఇందులో మోస్ట్లీ 2 టైప్స్ అనమాట, టైప్ 1 అండ్ టైప్ 2. ఈ టైప్ 1లో మనకి Kissing ద్వారా బాగా ట్రాన్స్మిట్ అవుతుంది. ఇందులో సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే, బ్లిస్టర్స్ రావటం, అంటే మౌత్లో ఏమైనా చిన్న చిన్న కురుపుల్లాగా వచ్చి ఏమవుతాయంటే బాగా దురద పెట్టడం లాంటివి, లేకపోతే టింగ్లింగ్ కానీ, అంటే అబ్నార్మల్ సెన్సేషన్ కానీ, సో ఇలాంటివన్నీ ఉంటాయన్నమాట. అంతేకాకుండా కొన్నిసార్లు ఏమవుతుందంటే అది ఓపెన్ అప్గా అల్సర్స్ లాగా ఫామ్ అయ్యి ఉంటాయి. సో దీనివల్ల మనం ఎప్పుడైనా కూడా Kiss చేసేటప్పుడు నార్మల్గా ఇవన్నీ చూడాలన్నమాట. అంటే ఒక పర్సన్కి ఇలాంటి కొంతమందికి ఏంటంటే సిమ్టమ్స్ కూడా ఉండవు. సో అలాంటివి కూడా మనము జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. ఈ అల్సర్స్ కానీ బ్లిస్టర్స్ కానీ ఓన్లీ మౌత్లోనే కాదండి, మనకి వేస్ట్ రీజియన్లో అంటే జెనిటల్స్ పైన కూడా మనకి అంటే ఆ రీజియన్లో కూడా ఉండటం జరుగుతుంది. సో ఇలాంటివన్నీ ఉండేటప్పుడు ఒకసారి చెక్ చేసుకోవడం మంచిది. ఎండింగ్లో మీకు వీటిని ఎలా టెస్ట్ చేసుకోవాలి ఇవి కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇప్పుడు ఫస్ట్ అసలు ఎలా వస్తాయి, వాటి సిమ్టమ్స్ ఎలా ఉంటాయి అనేది చెప్తాను. నెక్స్ట్ వచ్చేసరికి ఎప్స్టైన్ బార్ వైరస్, EBV, దీన్నే Kissing డిసీజ్ అని కూడా అంటామన్నమాట. ఇందులో ఏమవుతుందంటే సోర్ త్రోట్ అనమాట. అంటే గొంతు కొంచెం చేదుగా ఉండటం, లేకపోతే పెయిన్ రావటం, ఇలాంటివన్నీ ఉంటాయి. అంతేకాకుండా బాడీ పైన ర్యాష్ రావటం, నెక్స్ట్ ఫ్యాటిగ్, వేగంగా అలసిపోవటం, ఇలాంటి సిమ్టమ్స్ అన్నీ ఉంటాయన్నమాట. ర్యాష్ కూడా వస్తుంది. సో ఇది చాలా డేంజర్ అనమాట.
ఈ డిసీజ్ Kissing ద్వారా ఈజీగా స్ప్రెడ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి సైటోమెగాలో వైరస్ CMV. ఇందులో కూడా మనకి వేగంగా అలసిపోవటం, ఆ పర్సన్ స్కిన్ పైన ర్యాష్ రావటం, మజిల్ పెయిన్స్ రావటం, ఫీవర్ రావటం, ఇలాంటి సిమ్టమ్స్ అన్నీ ఉంటాయన్నమాట. సో ఇలాంటివన్నీ ఉండేటప్పుడు మనము కొంచెం జాగ్రత్త పడాల్సి ఉంటుంది, డాక్టర్ని కన్సల్ట్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా? Next human papilloma virus HPV. ఇందులో ఏమవుతుందంటే ఇది కూడా వైరస్సే. ఇందులో ఏమవుతుందంటే డీప్ Kissing చేయడం వల్ల ఇది ట్రాన్స్మిషన్ జరుగుతుంది. అంటే సెలైవా ఉంటుంది కదా, ఉమ్ము ఉంటుంది కదా, ఆ ఉమ్ము ద్వారా ఒకరి నుంచి ఒకరికి ఎక్స్చేంజ్ అవుతుంది అనమాట. అంటే వాళ్ళకు కూడా మౌత్లో ఏమైనా సోర్స్ కానీ బ్లిస్టర్స్ కానీ ఇలాంటివి ఉంటాయి. సో దీనివల్ల మనకి ఎక్కువగా త్రోట్ క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉన్నాయన్నమాట. అర్థమైందా? ఈ HPV not only in the mouth, it can cause diseases to the genital areas. ఇది ఎక్కువగా ఉమెన్స్లో ఎక్కువ కామన్గా ఉంటుందన్నమాట HPV, human papilloma virus. So ఈ వైరస్లు మాత్రమే కాకుండా కొన్ని బ్యాక్టీరియాలు కూడా ఇన్ఫెక్షన్ కాజ్ చేస్తాయి. సో అందులో మెనింగోకోకల్ డిసీజ్, ఇది ఒక బ్యాక్టీరియా. ఇది కూడా ఏం చేస్తుందంటే స్టిఫ్ నెక్, అంటే మెడంతా కొంచెం పట్టేసినట్టు ఉండటం, ఫీవర్ రావటం, బాడీ పెయిన్స్ రావటం, ఇలాంటి సిమ్టమ్స్ అన్నీ ఉంటాయి, హెడేక్ రావటం ఎట్సెట్రా. సో మనకి ఎక్కువగా మీరు Kiss చేసిన తర్వాత ఒక 2 to 3 days మీరు అబ్జర్వ్ చేసుకోవాల్సి ఉంటుంది మిమ్మల్ని మీరు, ఏమైనా చేంజెస్ ఉన్నాయా లేకపోతే ఏంటి అని చెప్పి. అలా అయితే మీరు ఈజీగా ఐడెంటిఫై చేయగలరు అనమాట. మనము ఎక్కువగా ఈ వైరల్ కానీ లేకపోతే బ్యాక్టీరియల్ Diseases కానీ ఎక్కువగా వచ్చాయని మనం ఎలా కనుక్కోవాలంటే మనకి బాడీ పైన ర్యాష్ అనేది ఎక్కువ కామన్గా ఉంటుంది. ఎక్కువ వైరస్ డిసీజెస్లో ర్యాష్ అనేది వస్తుంది. అంటే డెంగ్యూ ఫీవర్లో కూడా మనకి ర్యాష్ అనేది అబ్జర్వ్ చేయొచ్చు అనమాట. అంటే కొంతమందికి ఎసిమ్టమాటిక్ కూడా ఉంటాయి. సో ఇలాంటి ర్యాష్ కానీ ఎక్కువ ఇక్కడ మెడ దగ్గర, మెడ భాగంలో ఉంటాయి కదా, ఏంటి లింఫ్ నోడ్స్, ఈ లింఫ్ నోడ్స్ యాక్టివ్ అవ్వటం, సో ఇలాంటివన్నీ మనము అబ్జర్వ్ చేయాల్సి ఉంటుంది. మెనింజైటిస్లో ఈ మెనింగోకోకల్ డిసీజెస్లో మనకి మెనింజైటిస్ అనేది ఒక సిమ్టమ్ అనమాట. అంటే బ్రెయిన్ ఇన్ఫెక్షన్ అవుతుందన్నమాట, బ్రెయిన్ ఇన్ఫ్లమేషన్. ఇంకోటి ఏంటంటే సెప్సిస్. కొన్నిసార్లు ఈ వైరస్ కానీ బ్యాక్టీరియా కానీ ఏమవుతుందంటే బ్లడ్లోకి వచ్చేస్తుంది బ్యాక్టీరియా. సో ఇలా సెప్సిస్ కూడా కాజ్ అవుతుంది. వీళ్ళు ఏంటంటే సడన్గా ఫీవర్, హై ఫీవర్ రావటం ఇలాంటివన్నీ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసరికి సిఫిలిస్. ఈ సిఫిలిస్ అనేది బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్. ఇది ఎక్కువగా సెక్సువల్ కాంటాక్ట్ వల్ల ట్రాన్స్మిట్ అవుతుంది.
కానీ ఏంటంటే కొన్నిసార్లు Kissing ద్వారా కూడా ట్రాన్స్మిషన్ అనేది జరుగుతుంది, లేదా ఓరల్ సెక్స్. ఇలా ట్రాన్స్మిషన్ అయ్యాక ఇందులో మనకి సిమ్టమ్స్ ఏంటంటే పెయిన్లెస్ సోర్స్ అనమాట. అంటే సోర్స్ వస్తాయి, అంటే నార్మల్ ఒక కురుపులు లాంటివి వస్తాయి, కానీ ఏమవుతుందంటే దానికి ఎలాంటి పెయిన్ ఉండదు. ఇందులో ఏంటంటే మళ్ళీ ఫీవర్ అనేది వస్తుంది, హెడేక్ వస్తుంది, బాడీ పైన ర్యాష్ వస్తుంది అనమాట. సో ఇలాంటివన్నీ సిమ్టమ్స్ కొంచెం చూసుకొని జాగ్రత్త పడండి. సో ఇంతే కాకుండా కొంతమందికి వాట్స్ ఉంటాయన్నమాట. అంటే ఇలాంటివే కురుపులు లాంటివే ఉంటాయి, కాకపోతే అది కొంచెం డెడ్ స్కిన్ లాగా కనిపిస్తాయి. సో అవి కూడా కొంతమందికి నోట్లో లేదా కొంతమందికి జెనైటల్ వాట్స్ అంటారు, ఆ ఏరియాలో కూడా ఉంటాయన్నమాట. ఇవి కూడా కొంచెం ట్రాన్స్మిట్ అవ్వడానికి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో మనం ఏంటంటే ఓకే, తెలుసో తెలియకో ఎవరినో Kiss చేసాం, అప్పుడు మనం చూసుకోవాల్సిన సిమ్టమ్స్ ఏంటి, ఏ సిమ్టమ్స్ ఉంటే మనము సస్పెక్ట్ చేయొచ్చు ఏదైనా ఇన్ఫెక్షన్, బ్యాక్టీరియా కానీ వైరస్ ఇన్ఫెక్షన్ కానీ ఉందని చెప్పి అనేది చూడాలంటే ఎక్కువగా మనం చూడాల్సిన సిమ్టమ్ ఏంటంటే మౌత్లో కానీ, అంటే టంగ్ లేదా ఓరల్ క్యావిటీలో కానీ, లేకపోతే నియర్ బై ఏరియాస్లో ఏమైనా కురుపులు లాంటివి లేకపోతే బ్లిస్టర్స్ లాంటివి ఏమైనా వచ్చాయేమో ఫస్ట్ చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది ఎక్కువ కామన్ అనమాట. సెకండ్ సిమ్టమ్ వచ్చేసరికి ఏంటంటే, అంటే మనం జాగ్రత్త పడాల్సింది సోర్ త్రోట్, అంటే గొంతులో కొంచెం చేదుగా కానీ లేకపోతే గొంతు నొప్పి రావటం కానీ ఇలాంటివి ఉండేటప్పుడు. నెక్స్ట్ లింఫ్ నోడ్స్, ఈ పక్కన ఉండే లింఫ్ నోడ్స్ ఉంటాయన్నమాట. సో అవి చిన్న చిన్న కాయల్లా, అంటే స్కిన్ లోపల ఉంటాయి అవి ఇన్ఫెక్షన్ వచ్చేటప్పుడు యాక్టివ్ అవుతాయి అన్నమాట. సో అలా ఎత్తుగా ఎక్కడైనా తగిలినా కూడా మనము ఆ సిమ్టమ్ కూడా చాలా జాగ్రత్తగా గమనించవలసి ఉంటుంది. లేదా సడన్గా ఫీవర్ రావటం, ఎప్పుడైనా సడన్గా ఫీవర్ రావటం, ఎక్కువగా అలసిపోవటం, ఇలాంటివి మీరు అబ్జర్వ్ చేశారంటే కొంచెం జాగ్రత్త పడాల్సి ఉంటుంది. బాడీ పెయిన్స్ కానీ లేకపోతే oral cavity or near by దగ్గర కానీ లేకపోతే స్కిన్ పైన కానీ ఏమైనా లీషన్స్ లాంటివి ఏమైనా వచ్చాయేమో లేదా ర్యాషెస్ లాంటివి వచ్చాయేమో చూసుకోవాలి. కొన్నిసార్లు టేస్ట్ తెలియకపోవటం కానీ లేకపోతే వెయిట్ మనం ఒక 45 kgs ఉంటే వెయిట్ తగ్గటం కానీ, అంటే గ్రాడ్యువల్గా అంటే 44, 43 ఇలా అందుకే మనం ఎప్పుడు వెయిట్ చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. సో ఇలాంటి చేంజెస్ ఏమైనా ఉన్నా కూడా మనము చూడాల్సి ఉంటుంది.
So okay, symptoms okay. మరి వీటిని ఎలా అవాయిడ్ చేయాలి, వీటిని నెక్స్ట్ టైం రిపీట్ అవ్వకుండా మనం ఎలా చూసుకోవాలి, మనకు ట్రాన్స్మిట్ అవ్వకూడదంటే అనేది చెప్తా. సో ఇలాంటి Diseases మనకు రాకుండా ఉండాలంటే ఫస్ట్ మనము ఎవరితోనైతే మనం చూస్ చేసుకుంటామో, ఒక పర్సన్ చూస్ చేసుకుంటాం కదా, వాళ్ళు ఏమన్నా వాళ్ళకి ఫీవర్ కానీ లేకపోతే అలాంటివి ఏమన్నా ఉండే టైంలో మనము అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. లేకపోతే వాళ్ళకి ఏమైనా చూడడానికి అంటే వాళ్ళకి డిసీజ్ ఉండేటట్లున్నారు అని మీకు అనిపిస్తే వాళ్ళని అవాయిడ్ చేయటం ఫస్ట్ చేయాల్సిన పని. సో మీరు మౌత్ని కొంచెం బ్రషింగ్ ట్వైస్ చేయటం కానీ లేకపోతే ఇలాంటివన్నీ చేయటం ద్వారా ఏమవుతుందంటే, అంటే మీకు ఎలాంటి గమ్ ప్రాబ్లమ్స్ ఇలాంటివి లేకుండా మీరు చూసుకున్నారంటే మనకి ట్రాన్స్మిషన్ అయ్యే ఛాన్సెస్ తక్కువ అనమాట. అంటే ఒక పర్సన్ నుంచి మనకి వచ్చే ఛాన్సెస్ మనము తగ్గించుకోవచ్చు. వచ్చేసరికి వ్యాక్సినేషన్, అంటే ఇప్పుడు మెనింగోకోకల్ వ్యాక్సిన్స్ కానీ లేకపోతే హెపటైటిస్ బి కానీ మనం ఏం చేయాలంటే ఎంతవరకు వ్యాక్సిన్స్ ఉన్నాయో అవన్నీ మనము తీసుకుంటే చాలా మంచిది. మనమే జాగ్రత్త పడతాం. సో మనకి రాకుండా ఉంటుంది, మనము ఇంకెవరికి ట్రాన్స్మిట్ చేయకుండా ఉంటాం అనమాట. సో వ్యాక్సినేషన్ చాలా ఇంపార్టెంట్, ఏ డిసీజ్ రాకుండా మనము అవాయిడ్ చేయాలనుకుంటే. సో మీ పార్ట్నర్కి ఏమైనా డెంటల్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా, లేకపోతే ఆ టైంలో డెంటల్ వర్క్ ఏదైనా జరిగినా కూడా మనము ఏం చేయాల్సి ఉంటుందంటే డీప్ Kissing మనము అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. అంటే నార్మల్గా Kiss చేసినా ఓకే, కానీ డీప్ Kissing అంటే లిప్ లాక్ ఇలాంటివి చేయడం మనము తగ్గించుకోవాల్సి ఉంటుంది. సో ఈ వీడియోలో నేను మీకు ఏవైతే ఇన్ఫెక్షన్స్ ఎలా వస్తాయి Kissing ద్వారా అనేది నేను మీకు చెప్పాను. బ్యాక్టీరియా, వైరస్ కోసం మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను ఎలాంటివి కాజ్ చేస్తాయి అని చెప్పి, మళ్ళీ వాటిని ఎలా ప్రివెంట్ చేసుకోవాలి అనేది కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. సిమ్టమ్స్ ఎలా ఉంటాయో చెప్పాను. నెక్స్ట్ వీడియోలో వీటిని ఎలా మనం డిటెక్ట్ చేయాలి అనే వీడియో కూడా నేను మీకు చేస్తాను. సో ఇంతవరకు చూసారంటే కంటెంట్ మీకు నచ్చింది అనుకుంటాను. వెంటనే లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బై.